శ్రీ kaloji narayana rao గారి బర్త్ యానివర్సరీ సెలబ్రేషన్లో భాగంగా వరంగల్ జిల్లాలో మనం ఈ గార్లాండింగ్ ప్రోగ్రామ్ చేసుకోవడం జరిగింది. Kaloji గారు ఇదే ప్రాంతానికి చెందినవారు, గొప్ప కవి. అండ్ నేను చదువుకున్నంత వరకు kaloji narayana rao గారు లాంటి గొప్ప వ్యక్తి సరళ భాషలో పీపుల్కి అర్థమయ్యేటట్టుగా తెలుగు భాషని వాళ్ళ వరకు రీచ్ అయ్యేటట్టు చేశారు. నిజాం ప్రభుత్వానికి అగెనెస్ట్గా ఆయన రైజ్ చేసిన వాయిస్ ఏదైతే ఉందో is the basis for Telangana formation. So ఎప్పుడైనా కూడా గొప్ప వ్యక్తుల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ వాళ్ళ నుంచి నేర్చుకున్న వర్చ్యూస్ ఏవైతే ఉన్నాయో మనం వాటిని ఎప్పుడు ఆచరణలో పెడితే అంత గొప్ప వాళ్ళు అయ్యే అవకాశం ప్రతి మనిషికి ఉంటుంది అని అనుకుంటా ఆయనని మళ్ళీ మనం గుర్తుపెట్టుకునేటట్టుగా మన జీవన సరళి కూడా అలానే ఉండాలి అని కోరుకుంటూ ధన్యవాదాలు.
Kaloji గారికి మాండలికాలు అంటే చాలా ఇష్టం. అందువల్ల అన్ని మాండలికాలు, ఇటు తెలంగాణ మాండలికం, రాయలసీమ మాండలికం, సర్కార్ జిల్లాల మాండలికం, ఇలా వీటన్నిటిని కలిపి ఒక మాండలిక దినోత్సవంగా నాకు బర్త్డేని జరపండి అని ఆయన అంటుండేవాడు. కానీ గమ్మత్తుగా అది తెలంగాణ భాషా దినోత్సవంగా మారింది ఇప్పుడు. సరే, భాషా దినోత్సవంగా చేసుకుంటున్నాను అనుకోండి, కొంచెం తెలుగు మీద కాస్త శ్రద్ధ పెట్టి తెలుగును డెవలప్ చేయాలనేది జరుగుతున్నది. అందుకు చాలా సంతోషమే.
ఈరోజు Kaloji గారి 111వ జయంతి. ఆ సందర్భంగా కవులు రచయితలందరూ వచ్చి ఇక్కడ నివాళులర్పించారు. Kaloji గారు ఆమరణాంతరం ప్రజల కోసం తపించినటువంటి వ్యక్తి, ప్రజల సమస్యల్ని కవిత్వంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి, వస్తువుగా చేసుకున్నటువంటి వ్యక్తి. ముఖ్యంగా తెలంగాణ భాష మీద ఆయన నిరంతరం పోరాటం చేశాడు. ఆ నిరంతర పోరాటం ఫలితంగానే ఈరోజు తెలంగాణ భాష ఒక అంతర్జాతీయంగా పేరు ప్రఖ్యాతులు గడిచింది. టీవీల్లో చూసినా పత్రికల్లో చూసినా తెలంగాణ భాష పదాలు విస్తృతంగా ప్రచారంలోకి వచ్చాయంటే అందుకు కారణం Kaloji లాంటి పోరాట యోధుల ఫలితమని చెప్పవచ్చు.
Kaloji అంటే తన ఉన్నటువంటి యొక్క కాలానికి ఆయన ఒక వైతాళికుడు, ఒక వేగుచుక్క. అట్లాంటి Kaloji ముఖ్యంగా భాష మీద బడి పలుకుల భాష వద్దు మనకు, పలుకుబళ్ళ భాష కావాలి అన్నాడు. అన్ని భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకలించు ఆంధ్రుడా సావవెందుకురా, తెలుగుోడివై పుట్టి తెలుగు రాదంచును అంటారు ఎందుకు నువ్వు అని వాళ్ళు అన్నది ఈడిచిండు. కాబట్టి తెలుగు ఆయన జీవితం అంతా తెలంగాణ తెలుగుకు జీవితం ధారపోసి అట్లనే కవిత్వం రాసినాడు వాడు. అందరినీ అట్లాగే మాట్లాడమని చెప్పినాడు, అట్లాగే రాయమని చెప్పినాడు. అయితే ఇవాళ భాష కనుమరుగయ్యే పరిస్థితిలో మనం మన భాష కోసం కొట్లాడాల్సిన ఒక అవసరం ఉన్నది. కాబట్టి తెలంగాణ భాష వర్ధిల్లాలే. అట్లాగే Kaloji ఫౌండేషన్కు ఇప్పుడు కట్టినటువంటి kaloji కళాక్షేత్రంలో ఒక హాలు, ఒక 2 రూములు ఇస్తా ఉన్నారు. ఆ ఇచ్చేటువంటిది ఇస్తామని అంటున్నారు కానీ ఇంతవరకు ఏమి కాలేదు. అవి ఇయ్యాలే.